హాయ్ అండి, ఈరోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి. జొన్న పిండితో సూప్ అంటారు, జావ్ అంటారు, ఏదైనా అనండి, కానీ చాలా బాగుంటుందండి. ముందుగా జొన్న పిండిని తీసుకొని ఒక కప్పు తీసుకున్నానండి. దాన్ని కొంచెం కొంచెం నీళ్ళు పోస్తూ డైల్యూట్ చేయండి. ఉండలు కట్టకుండా ఇలాగా కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు క్యారెట్ తురుము, అల్లం వెల్లుల్లి తురుము, పచ్చిమిర్చి తురుము, ఉల్లిపాయల తురుము, కరివేపాకు, కొత్తిమీర తురుము చేసుకోండి. ముందుగా నూనె వేడి చేసుకొని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు కొంచెం పసుపేసి బాగా వేగనివ్వండి. తర్వాత క్యారెట్ కూడా వేసి వేగనివ్వండి. వేగాక సరిపడినంత నీళ్లు, అంటే ఒకటికి రెండు చొప్పు నీళ్లు పోయండి. ఒక కప్పు తీసుకున్నాను కదా, రెండు కప్పులు నీళ్లు పోసి ఉప్పు వేసి మరగనివ్వండి. మరిగాక మనం కలుపుకున్న జొన్న పిండిని మళ్ళా ఒకసారి కలుపుకోండి. పిండి కింద పేరుకుంటుందండి. బాగా కలుపుకొని ఇప్పుడు ఈ నీళ్ళల్లో వేసి కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే గడ్డలు కట్టేస్తుంది. తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలపండి. కొంచెం దగ్గర పడ్డాక దించేయడమేనండి. బాదం పప్పుని సన్నగా కట్ చేసి వేసానండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో? మీరు కూడా అంటారండి, ఒకసారి తిని చూడండి. ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ రసం కూడా పిండుకొని తినొచ్చు. నేనైతే ఇట్లానే తిన్నాను, చాలా టేస్ట్గా ఉందండి. పిల్లలకి ఈవినింగ్ టైం కూడా పెట్టొచ్చండి, ఇది చాలా మంచిది. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.